Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ తెనాలిరామ రాజభక్తి. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? శ్రీకృష్ణదేవరాయలకు తన మంత్రి తెనాలిరామ తెలివి చతురతను పరీక్షించాలని ఎప్పుడూ కోరికగా ఉండేది. ఒకసారి తెనాలిరామ తెలివిని మెచ్చి రాజు ఒక గంప నిండా బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చాడు. బంగారు నాణేలు గంప నిండా ఉండటంతో ఏమాత్రం కుదుపు వచ్చినా గంపలో పైన ఉన్న నాణేలు కింద పడతాయి. పైగా ఆ గంప చాలా బరువుగా ఉంది. ఎవ్వరూ ఆ గంపని మోయలేరు. దాంతో మిగిలిన సభికులు రాజుగారు తెనాలిరామ తెలివిని ఇరికించారని సంతోషించారు. తెనాలిరామ ఆ గంపను లేపడానికి ప్రయత్నించగా అది కనీసం కదలనైనా లేదు. కొద్దిసేపు ఆలోచించిన తెనాలిరామ తన తలపాగాను తీసి నేలపై చాపలాగా పరిచి అందులో కొన్ని నాణేలను పోసి మూట కట్టాడు. కొన్ని నాణేలను తన జేబులో నింపుకొని మూటను వీపు మీద వేసుకొని వెలిపిపడిన గంపను నెత్తిన పెట్టుకొని నడవడం మొదలుపెట్టాడు. తెనాలిరామ సమయస్ఫూర్తికి ఆశ్చర్యపోయిన రాజు శభాష్ రామ, శభాష్ అంటూ మెచ్చుకోసాగాడు. రాజుగారి వైపు తిరిగిన తెనాలిరామ వినయంగా తల వంచి నమస్కరించగానే అతని జేబులోని నాణేలు బరువునకు నేల మీద పడిపోయాయి. వాటి చప్పుడు సభంతా మార్మోగింది. అంతే, సభంతా నవ్వులతో నిండిపోయింది. తెనాలిరామ తొందరపాటుకు అంతా నవ్వసాగారు. దాంతో గంపను మూటను కింద పెట్టి తెనాలిరామ ఆ జారి పడిపోయిన నాణేల కోసం సభంతా వెతకసాగాడు. పడుతూ లేస్తూ ఏరుకోవటం చూస్తున్న సభికులకు ఎంతో తమాషాగా అనిపించింది. అందరూ తలో మాట అన్నారు. ఎంత దురాశపరుడు అన్నాడు ఆస్థాన పూజారి. గంపెడు నాణేలున్నా కింద పడిన 2-3 నాణేల కోసం వెతుకుతున్నాడు అని అన్నాడు సేనాపతి. అదుగో ఆ స్తంభం వెనకాల ఒకటి, రాజుగారి సింహాసనం పక్కన ఒకటి అనుకుంటూ సభంతా పరిగెత్తుతూ కింద పడిన నాణేలను ఏరసాగాడు తెనాలిరామ. ఈ దృశ్యం చూసిన ఒక మంత్రి రాయలవారిని దగ్గరకొచ్చి ఆయన చెవిలో ఇలాంటి సిగ్గుమాలిన వ్యక్తిని నేనింతవరకు చూడలేదు అంటూ తెనాలిరామాన్ని దూషించసాగాడు. తెనాలిరామ నాణేలన్నీ ఏరిన తర్వాత రాజు, రామ, నీకు గంపెడు నాణాలను ఇచ్చాను కదా, మరి ఎందుకింత దురాశ, కింద పడిన కొన్ని నాణాల కోసం వెతికావు అన్నారు. రాజా, ఇది దురాశ కాదు. కింద పడిన నాణాలపై కూడా మీ బొమ్మ, మీ పేరు రాసి ఉంది కదా. ఇలా అందరూ నడిచే చోట పడి ఎవరైనా తొక్కితే అది నేను సహించలేను. కాబట్టే నేను అంత ఆదుర్దుగా వాటిని ఏరవేశాను అని చెప్పడంతో సభంతా మూగబోయింది. రాయలవారు ఆనందంతో సింహాసనం దిగివచ్చి తెనాలిరామాని కౌగులించుకున్నారు. అతన్ని మరో గంపెడు బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చి సత్కరించారు. Hope you like this story. Thank you.